వెంటనే ఎన్నికలకు ముందు ఇచ్చిన సిక్స్ ప్యాక్ ను వెంటనే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం నశించాలి, నశించాలి. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఇచ్చిన హామీలను వెంట అమలు చేయలేని చంద్రబాబు నాయుడు గారు వెంటనే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు ఎక్కడ బాబు? నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు ఎక్కడ బాబు? ఎక్కడ బాబు? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడ బాబు? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడ బాబు? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడ బాబు? బీసీలకు పదహైదు వందలు ఎక్కడ బాబు?
ఈ జిల్లాకు, అనంతపురం జిల్లాకు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై పర్సెంట్ బీమా వచ్చింది. అలాగే రెండోసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడు అరవై పర్సెంట్ బీమా వచ్చింది. అలాగే చీడిపల్లి రిజర్వాయర్ తెచ్చారు. అలాగే ఎస్సీ ఎస్టీలకు రుణమాఫీ యాభై వేలు చేశారు. అలాగే అలాగే నీవు ఉచిత బస్సు అన్నావు, బస్సు పారిపోయింది, బ్రాందీలు వచ్చినాయి. అలాగే నిరుద్యోగ భృతి అన్నావు, మూడు వేల రూపాయలు. అయ్యా సొంతకు మూడు బ్రాండ్ షాపులు పెట్టినావయ్యా. ఇది మీరు చేసినటువంటి సూపర్ సిక్స్ పథకం. అలాగే మహిళలకు పదహైదు నూరులు అంటే ప్రతి ఇంట్లో ఉండే మహిళలకి ఇస్తానంటే పదహైదు పైసలు కూడా లేవు. మరి అమ్మ దీవెన అంటే దిమ్ము తిరిగేటట్లు కొడుతుంది, వాళ్ళకి లేవు పిల్లల చదువులకి. ఇంక మీరు ఏం చేశారో సూపర్ సిక్స్ మాకైతే ఏం తెలియదు. నీవు వెంటనే నైతిక బాధ్యత వహించి ఓ చంద్రబాబు నాయుడు గారు, ఓ పవన్ పవన్ కుమార్ గారు, ఓ లోకేష్ గారు, మీరు వెంటనే ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే రాజీనామా చేయాలి, లేదంటే సూపర్ సిక్స్ పథకాల్ని వెంటనే అమలు చేయాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మోసం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు వెంటనే కూడా ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముందు ముందు కూడా ప్రజలందరినీ పోగు చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని దించే వరకు పోరాటం చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మరి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు హెచ్చరిస్తా ఉంది. ఈ రోజు మీరు గతంలో ఇచ్చారు హామీలు, గతంలో ఐదు సంవత్సరాలు పాలన చేసిన జగన్ రెడ్డి గారు మరి ఇచ్చిన హామీలను కొన్ని అమలు చేసినప్పటికీ అభివృద్ధి చేయలేదని చెప్పి మీరు మీరు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక హామీలు ఇచ్చారు. నలభై సంవత్సరాల అనుభవం ఉన్న మీరు మరి ఆర్థిక పరిస్థితులు చూడకుండా హామీలు ఇచ్చారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు గతంలో ఇచ్చిన